పూజలు కళాభిమానులు వెల్లంకి రాఘవ్ గారు నన్ను ఆశీర్వదిస్తూ 100 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి మా కళాభివందనములు.
శ్రీతులు పెద్దలు పూజ్యులు కవులూరు రామాలయం కమిటీ వారు నన్ను ఆశీర్వదిస్తూ దీవిస్తూ 200 రూపాయలు కానుకగా పంపించి ఉన్నారు. వారికి ఆ శ్రీరామచంద్రుడు, ఆ సీతమ్మ తల్లి, ఆంజనేయ స్వామి ఎల్లవెల్లలా కాపాడుగాకని ప్రార్థిస్తున్నాను. అలాగే ఇంకొక అభిమాని మా హార్మోనిస్ట్ గారిని పేరు చెప్పారంట, మర్చిపోయారు. ఆ అన్నయ్య గారిని ఆశీర్వదిస్తూ 100 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి ఆ కళామ తల్లి ఎల్లవెల్లలా కాపాడుగాకని ప్రార్థిస్తున్నాను. అలాగే శ్రీను గారు ఇంకొక పేరు చెప్పారు,
నాగేశ్వరరావు గారు
శ్రీను గారు ఇందాక 200 ఇచ్చారు కదా. గుట్టముక్కల సత్యనారాయణ గారు పెద్దలు పూజలు కళాభిమానంతో నన్ను ఆశీర్వదిస్తూ 200 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తున్నాను.
అంటున్న వాళ్ళు ఎవరన్నా ఈ వీధుల్లో ఉంటే ఈ వీరబాహుడు కాకిడిపోతాడు. తొలగిపో నిండయ్యా, తొల పెత్తంతోనే తొలగిపో నిండయ్యా, తెలిసి చెప్పకుంటే తెలిసి చెప్పకుంటే తెలువా పొమ్మంటారు, తొలగిపో నిండయ్యా, తొల పెత్తంతోనే తొలగిపో నిండయ్యా.
దూరం దూరం,
బాబు మీకు కాల కట్టి చేసుకోండయ్యా, బాబు మీకు కాల కట్టి చేసుకోండయ్యా, భౌ భౌ భౌమంటూ భౌ భౌ భౌమంటూ కడమ వస్తుందయ్యా, తొలగిపో నిండయ్యా, తొల పెత్తంతోనే తొలగిపో నిండయ్యా. వాసానంటారు మా దోసానంటారు, వాసానంటారు మా దోసానంటారు, పదంత కల్లేసి పదంత కల్లేసి కాటుకునే పోతుంటా, తొలగిపో నిండయ్యా, తొల పెత్తంతోనే తొలగిపో నిండయ్యా. తెలిసి చెప్పకుంటే తెలిసి చెప్పకుంటే
దూరంగా ఉండి మాట్లాడవయ్యా, నేను ఇప్పుడు స్నానం చేయలేను.
ఏంటియా దూరం పెట్టి మాట్లాడాలా?
దూరంగా ఉండి మాట్లాడు.
ఎందుకనియా?
నీవు నన్ను ముట్టుకుంటే స్నానం చేయాలి. నేను
నేను నిన్ను ముట్టుకుంటే స్నానం చేయాలి, మరి నువ్వు నన్ను ముట్టుకుంటే
స్నానం చేయాలి. నేనే నేనే
నువ్వు స్నానం చేయాలంటే నిన్ను ఎవడెవడు ముట్టుకోవాలన్నమాట.
నీవు కళజాతి వాడవు.
చాలా జాతి వాడిని. ఇక బాబు, ఈ కాశీపట్నంలో ఈ గూడానికి దొరన ఈరబాహుని నన్ను చూస్తే కళ అన్నావు.
ఆహా,
మరి ఎంతకీ నీ జాతి ఏంటి?
మేము అగ్రకులస్థులం.
అగ్రకులతం అంటే అది చెట్టు అంత ఉంటుందా?
అంటే అది తెలియలేదనమాట. అంటే సద్బ్రాహ్మణులం.
సద్బ్రాహ్మణులు అంటే బ్రాహ్మణులు అనమాట. బ్రాహ్మణులు అంటే ఇగో పొద్దున్నే చీకటితో లేచిపోయి ముక్కు మూసుకుని మునిగేసి రాయిసం ఎర్రగా తోమేసి శుద్ధ వండిండ పూసుకుంటారు వాళ్ళు.
ఆహా,
మీరు ఒకటేనా? అబ్బబ్బబ్బబ్బ, కొంప ముంచేస్తుంది బాగుంటుంది బాగుపడితే. ఇక
నేను నీకు బామర్దనా?
ఏంటి తెల్దా?
ఏంటిది ఇదనేది?
కంసాలు వెళ్ళి మాదిగోళ్ళు మళ్ళీ వశిష్ఠుడు పెళ్ళి మీ బ్రాహ్మణుడు తల్లి.
ఆహా,
ఇగో నీ తెలకపోతే మీ పెద్దని అడుగు.
ఆహా,
ఇగో నేను మొక్క చెప్తా ఏంటవా? వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెరా పోకి దింక వాల్మీకి పుట్టెరా. వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెరా పోకి దింక వాల్మీకి పుట్టెరా. ఈగలాగితే డొక్కలు అరుంధతే మాట పట్టు రశ సొనక గర్భమున జన్మించిన కౌశిక మతమునికోనేటు. సొనక గర్భమున జన్మించిన కౌశిక మతమునికోనేటు. కుండల పుట్టిన గర్భమహముని, కుండల పుట్టిన గర్భమహముని కులమేదో ప్రశ్నించబోవయ్యా. బామర్ది, జాతులు మతాలని అగొడుతున్నావు కదా.
ఓయ్,
ఇదిగో రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు లేవు. రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు లేవు. మంచి వాడితే మంచి కులము, చెడ్డ వాడితే చెడ్డ కులము రచ్చ. ఇక బాబతే, ఇక ఎంతకీ మా ఊరు కొత్త మనిషి లేకుండా మెడ మెడ గుడ్డేటేసి ఊరిలాంటి తెస్తావు. ఇగో ఎంతకీ నువ్వు వచ్చిన పని అంటే చెప్పింది చదువు.
నేను ఇక్కడికి బానిసలు విక్రయించడానికి వచ్చాను.
అమ్మలు తెసి మనుషుల మిత్రమా? ఇగో నేను నిమ్మ.
ఓయ్, అలాగే ఎలా కుదురుతుందయ్యా? ఇతడు మా గురువు గారి రుణపట్టు వలన అమ్మి వేచున్నాను.
ఓహో బాబు, నువ్వు చూస్తే మహారాజు పెట్టలాగా ఉండవు. అతగాడు నిన్ను అమ్మేస్తానంటున్నాడు. నీకు ఎప్పుడైనా?
నా అంగీకార ప్రకారం అమ్ముచున్నారు స్వామి.
ఇగో నువ్వు అమ్మేస్తాను, నువ్వు కొనేస్తాను, చెప్పు దా చెప్పు.
ధర చెప్పుచున్నాను వినుము.
చెప్పేసుకోవే, చెప్పేసుకోవే నువ్వు
ఓయ్, ఇప్పుడు చెప్పిన ధరేనయ్యా బాబు.
ఇప్పుడు చెప్పింది
ఆ ధరే. అర్థం కాలేదు,
నా శ్మశానంలో నక్కలు కూర్చొని కియోమని ధర చెప్పడం నాకు బోధపడదయా.
అర్థం కాలేదా?
నా ధర చెప్పడం అంటే
అయితే చెప్పుచున్నాను. దంతావలము అనగా ఏమిటో తెలుసా?
తెలుసు. ఎందుకు నువ్వెవరు కూడా చెప్పు,
ఏమిటి దంతావలం అంటే ఏమనుకున్నావు? ఏమనుకున్నావు చెప్పు.
నువ్వెవరు కూడా చెప్పుయా.
దంతావలము అంటే ఏనుగు.
నేను అదే అనుకున్నా.
ఏనుగుపై అదే అనుకున్నావా? ఏనుగుపై బలవంతుడు ఒక నిలబడి ఒక రతనాన్ని విసిరినట్లయితే,
నిలబడి రత్నం అంటే ఎవరు అనుకున్నావు?
ఎవరు?
ఇగో మేనగాళ్ళు.
రత్నం అంటే మీ మేనగోళ్ళ గురించి నేను చెప్పట్లేదు. రత్నం అంటే ఒక జాతి రాయి.
ఓ ఈ రాయి తీసుకుని
పైకి విసిరితే అది ఎంత ఎత్తు లాగుతుందో అంత ధనం ఇవ్వాలన్నమాట.
అంటే కుప్ప పోసినాగా అవి ఉండిపోతా.
ఏమిటి ఏమిటి అది? మా గురువు గారి తప ప్రభావం వలన అచ్చటేయుండును.
ఓ
ఆహా.
నువ్వే చాలా ప్రమాదమైన మనిషి. తొందరగా ఎంత బేగ నేను వెళ్ళకూడదని చూస్తాను. నీకు గురువు ఉన్నాడా? ఎవడు బాబు నీ గురువు?
ఎవరో చెప్పనా? విశ్వామిత్ర మహర్షి.
మా గొప్ప సిక్క తెచ్చాడు కదా.
ఆహా.
ఇగో తక్కువ అక్కడి నుంచి ఆడి నేర్చుకున్నా. నీ పేరేడాను?
నా పేరు హరిశ్చంద్రుడు.
ఆరి శశ నాకు నోరు తిరదయా. నేను వీరబాహుని. నేను సొమ్మెడు కొనెత్తే నువ్వు నా దాసుడు. అంచేత వీరదాసు అని పిలిచేస్తాను. పరిగెత్తుండాలా
అలాగునే స్వామి.
వీరదాసు?
అయ్యా,
నేను చెప్పిన పనులన్నీ చేసేస్తుండాలా?
అలాగునే స్వామి.
ఇగో కాళ్ళు పట్టాలా, చెప్పులు కుట్టాలా, రేతంత వల్ల కట్ల కాపలా కాసి పొద్దున్నే ఇంటికి వస్తున్నప్పుడు ఈ కొండ నిండా కొత్త కళ్ళు రావాలా? కళ్ళంటే నా జిమ్మ తొలిపప్పుడు బుర్ర మీద పట్టుకొస్తావా?
అలాగనే మహాత్మా.
ఎర్రసా, నువ్వు నాకు నచ్చావు ఎర్రసా.
స్వామి,
ఇక అత్యత్యగా కాపాడుతుంది శ్మశానాలు. అక్కడ శవాలు వస్తాయి, అక్కడ మాడ పాత పిండం తొండలు తీసుకో. ఆ మాడ పాత తొండలు మీకు ఇచ్చాయి.
అలాగే
నీకు ఆకలెత్తే ఆ పిండకు నువ్వు తినేస్తుండవయ్యా.
మహాప్రసాదము స్వామి, మహాప్రసాదము. అలాగునే మహాత్మా.
ఎర్రసా, అతగాడిని నమ్మేస్తారని నేను కొనేశాను.
అయ్యా అయ్యా
ఇగో ఈ రేత్రంతా వల్లకాట్లు కాపలా ఉండేసి వస్తాను. పొద్దున్నే నువ్వు కనపడు. సరిగా నిర్దర్శు, నీకు పెళ్ళం పిల్లలు ఉండారంటియా?
ఉన్నారు స్వామి, కాను ప్రస్తుతానికి నా వద్ద లేరు మహాత్మా.
ప్రస్తుతానికి నీ వద్ద లేరా?
అవును స్వామి.
అంటే ఎంత సొమ్ము పోసి నేను నిన్ను కొని కావాలి నీకు అప్పగించి నేను ఇంటికి వెళ్తే ఏ అర్ధరాత్రి కాడు నీ పెళ్ళం పిల్లలు గుర్తొచ్చి ఆడికాడికి వెళ్ళిపోతే వద్దియా. డబ్బు మాట్లాడతా ఆ కాశీరాజు నాకు గురించి చెప్తాడు కింద. వద్దియా, ఈ బానిస నాకు వద్దియా. నమ్మేనయ్యా, కొనేశానయ్యా, నీ కన్నీరు నేలే పడకూడదయ్యా, కొనేశానయ్యా. నిత్య సత్యవ్రతుడుకు హరిశ్చంద్ర చక్రవర్తిని పరీక్షించి బొంకించుటకు ధర్మమునకు ప్రతిరూపమైన యమధర్మరాజునైన నేను ఎంతటి కపట కృత్యం నటించవలసి వచ్చింది. ఓ గాధినందన, ఇట్టి సత్య సందుడిని పరీక్షించి బొంకించుట నా తరము కాదయ్యా, నా తరము కాదు కదా, నీ తరము కాదు. నీకొక తార్కాణము తెలిపెదను. ప్రళయ నిర్ఘాతమర చేత పట్టవచ్చు, హేమశైలంబు కొనవేల ఎత్తవచ్చు, దివిని భూమిని రెంటి సంధింపవచ్చు, ధర హరిశ్చంద్రుని పంకింప నా తరము కాదు, నీ తరము కాదు, ఎవరి తరము కాదు. హరిశ్చంద్ర, విశ్వవ్యాప్తమైన నీ ఒక్కడవే సత్యవంతుడు. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. హరిశ్చంద్ర, కాదు ఎర్రాసా కాటికాడికి వెళ్తున్నాం కదా. గా కొత్త పురుగు ఒకటయా, పురుగు పుట్టండి, భయపడగా నేనున్నాను కదా. ఇంకా పడుకో. పట్టుకో. అల్లంటే నా చిమ్మ సుమా తొలిపక్కన త్వరగా పట్టుకోవాలా? పట్టుకో.
హరిశ్చంద్ర, నీ రుణము తీరినదయ్యా.
నక్షత్రేశ్వర, ఎక్కడనో నిశ్చింతతో తపంబాచరించుకొను నీవు కూడా నా మూలమున ఘోరారణ్యమున పడరాని పాట్లు పడితివయ్యా, పడరాని పాట్లు పడితివి. నన్ను క్షమింపుమయ్యా, నన్ను క్షమింపుమయ్యా.
హరిశ్చంద్ర, నేను నిన్నడవలసిన క్షమాపణ నీవు నన్ను అడుగుకొనుచుంటివా? అయినను పుట్టిన దానిని అనన్య సామాన్య సత్యనిష్ఠాగరిష్టతచే పరిశుద్ధమైన నీ మానసపుకింతటి క్షోభ పెట్టిన నా ఇట్టి దూర్తుడు శిక్షార్హుడు కాక క్షమాపణకు తగున హరిశ్చంద్ర? కలత వయోపకయ్యా కలకాలము కష్టములోనవో. హరిశ్చంద్ర, కలత వయోపకయ్యా కలకాలము కష్టములోనవో. కావలసిన కారణార్థములు లభమున డబ్బులే నా అకృత్యముల ఎల్లప్పుడూ.
అయ్యో
విహితమున క్షమింప. నా కలుషమే పూత పూత కఠినంపై నన్ను వధయోపకుండునా. కింకరుడే రాజగు రాజా కింకరుడగు అది కాలానుకూలంబుగా, అదే కాలానుకూలంబుగా, కాలానుకూలంబుగా. నక్షత్రేశ్వర, బాధపడకుమయ్యా, నిన్న పరమేశ్వరుడు రక్షించుగాక. నేను చేసినది నా పూర్వ భవ సంచిత పాప ఫలమే నన్ను ఈ కష్టములకు తెచ్చి. నిన్న పరమేశ్వరుడు రక్షించుగాక. నేను ఇంటికి